అధికారుల తప్పిదాలపై హెచ్ఎంఎస్ గలం విప్పినందుకే RG1 జీఎంతో అధికారుల సంఘం స్టేట్మెంట్ ఇప్పించారని, దాన్ని బేషరతుగా వెనక్కి తీసుకోవాలని హెచ్ఎంఎస్ ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ డిమాండ్ చేశారు. గోదావరిఖని తిలక్ నగర్లోని హెచ్ఎంఎస్ కార్యాలయంలో రియాజ్ సిటీ న్యూస్తో మాట్లాడుతూ తాము నిబంధనలకు విరుద్ధంగా చట్ట వ్యతిరేకంగా వ్యవహరించలేదని చెప్పారు. సింగరేణి అధికారులు చేస్తున్న తప్పిదాలను యూనియన్ పరంగా బట్టబయలు చేశామని అన్నారు. GDK 2 incline 1 incline అధికారులు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని, ప్రమాదాలు జరిగితే కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. అధికారుల తప్పిదాల కారణంగా గని ప్రమాదంలో గాయపడ్డ కార్మికులు ఇబ్బందులు పడుతున్నారని, వాటిని పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి హెచ్ఎంఎస్ వారి పక్షాన పోరాడుతోందని తెలిపారు. అధికారుల సంఘం ఇప్పటికైనా తమ తప్పులను తెలుసుకొని కార్మికుల పట్ల ప్రేమతో ఉండాలని కోరారు.
ప్రమాదాలు జరిగినప్పుడు మా బాధ్యతగా యూనియన్ తప్పకుండా ఎటువంటి పెద్ద వ్యక్తి అయినా నిలదీసి అడగడమే ఉంటుంది. ఏం చేయాలో అది చేయక తప్పదు. నిబంధనలకు విరుద్ధంగా పనిచేయించడం వల్లనే GDK 2 ఇంక్లైన్లో ప్రమాదం జరిగింది. ముగ్గురికి గాయాలైనాయి, ఇద్దరు ఇంకా సిక్లో ఉన్నారు. సంపత్ ఇంకా సిక్ లిస్ట్లోనే ఉన్నాడు. కంపెనీ ఆయనకు కట్టె ఇచ్చింది, ఈ కట్టెతోటే నడవాలి, లేకుండా నడవద్దు. నడుముకు బెల్ట్ కట్టింది, ఆ బెల్ట్ పెట్టుకోకపోతే బాగుండదు అని అన్నారు. కొత్తగూడెంకు పంపించి 3 సార్లు హైదరాబాద్ పంపించిండ్రు, ఇంకా క్యూర్ కాలే. అయినా కూడా రెఫరల్ పేరు మీద కొత్తగూడెంకు తాము నెలకు ఒక్కసారి పంపిస్తున్నారు. పంపిస్తే అక్కడున్న డాక్టర్లు నిజంగా టెస్ట్ చేయకుండా పేపర్ల మీదనే చూసి ఫిట్ ఫర్ అండర్ గ్రౌండ్ 2 నెలలు సర్ప్రైజ్లు ఉండండి, ఇది ఎక్కడి న్యాయం, ఎందుకు చేసిందని మేము నిలదీసి అడిగినాం. వాళ్ళ గొప్పల కొరకు, అధికారుల గొప్పల కొరకు, వాళ్ళ గ్రేడింగ్ కోసం, నా బావిలో ఏం యాక్షన్ కాలేదు చెప్పుకోవడం కోసం కార్మికుల జీవితాలతో చెలగాటమాడుతున్న దాంట్లో భాగంగా సంపద ఒకడు బలైండు. ఫిట్ ఫర్ డ్యూటీ అని ఇచ్చిండు, ఎట్లా ఫిట్ చేస్తారని నిలదీసి అడిగినందుకు ఆఫీసర్లు అందరూ మా ఆఫీసర్లను కించపరుస్తున్నారు. మా కార్మికుల జీవితాలు నాశనం చేస్తే ఏం లేదా? కార్మికుల దాదాపు ఇవాళ 80 మంది యూత్, 25 నుండి 35 సంవత్సరాల వయసున్న వాళ్ళు రూల్కు వ్యతిరేకంగా పనిచేయించినందుకు ప్రమాదాలు జరిగినాయి, నడుములు ఇరిగినాయి, భార్య పిల్లలకు అక్కర రాకుండా అయింది, వాళ్ళ జీవితం అంతా నాశనమైంది. నాశనం చేసిన అధికారులకు నిలదీసి అడగద్దా? అదే బావిలో అదే యాక్సిడెంట్లో నోయల్ అనే ఒక కార్మికుడు ఉన్నాడు, జనరల్ అసిస్టెంట్. ఆయనకు కూడా, నోయల్ అనే ఆయనకు కూడా ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగి మేనేజ్మెంట్ బ్లాక్ ఈ మెడలు ఇరిగినాయి. ఇప్పటి కూడా మెడల్తో ప్రాబ్లం ఉంది.
ఆయనకు బ్లాక్మెయిల్ చేసి బెదిరించి ఏదో చేసి ఫిట్ చేసిండ్రు. ఇప్పటికీ పట్టా కట్టుకొని ఉన్నాడు. పట్టా కట్టుకొని అండర్ గ్రౌండ్లో దిగగలుగుతాడా? ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉన్న డాక్టర్ ఆయనకు ఫిట్ చేయడు. సర్ఫేస్లో ఫిట్ చేయాలి, అండర్ గ్రౌండ్ అన్ఫిట్ చేయాలి. సంపద కూడా అదే చేయాలి. అదే ఎమ్మెల్యే చెప్తేనో, ఎంపీ చెప్తేనో, ఆఫీసర్ల చుట్టాలైతేనో జూనియర్ మోస్ట్ పర్సన్ ఒక్కరోజు కూడా అండర్ గ్రౌండ్లో దిగనోళ్లకు సర్ఫేస్లో పెట్టిండు. ఇది నిబంధనకు వ్యతిరేకం కాదా? జనరల్ మేనేజర్ అనే వ్యక్తి జడ్జి లాంటి వాడు. ఆఫీసర్లకే జనరల్ మేనేజర్ లాగా మాట్లాడడం జరుగుతుంది. అధికారుల సంఘం వాళ్ళందరూ ప్రతి బాయిలో నిబంధనలకు విరుద్ధంగా పనిచేస్తారు, ప్రమాదాలు జరుగుతాయి. అటువంటి ఆఫీసర్లే మూట కట్టుకొని జిఎం దగ్గరికి వస్తే జిఎం మెమోరాండం ఇస్తే ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రెస్ స్టేట్మెంట్ను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దానికి వాపస్ తీసుకోవాలి. మేము కంప్లైంట్ రాసినాం జీడీకే టూయింగ్ క్లాన్లో సిస్టమ్కు విరుద్ధంగా డైరెక్టర్ పర్సనల్ వాళ్ళు కూడా చెప్తున్నారు. ప్రతి ఒక్కరు మస్టర్ రావాలి, బాయికి రావాలంటే మస్టర్ పడాలి, మ్యాన్వేకు రావాలి. మ్యాన్వేకు రాకున్నా వాళ్ళ అన్సర్లను ఇద్దరిని ఇన్ఫార్మర్గా పెట్టుకొని మేనేజర్, సేఫ్టీ ఆఫీసరు ఇంట్లో ఉండే మస్టర్ వేసిండు. సపోజ్ ఇంట్లో ఉన్నప్పుడు ఎవరైనా మర్డర్ చేసిండు అనుకో, ఎవరి మీదకి వస్తే తీసేస్తారా? ఇటువంటి విరుద్ధమైన పని జీడీకే టూయింగ్ క్లాన్ మేనేజర్ చేసిండు. రాసి ఇచ్చినాం, ప్రూవ్ అయింది. ప్రూవ్ అయినాక కూడా ఇంకా వాళ్ళ మీద, ఆ మేనేజర్ మీద కానీ వెల్ఫేర్ ఆఫీసర్ మీద చర్యలు తీసుకోలే.
ఈ సమావేశంలో హెచ్ఎంఎస్ నాయకులు వెంకటేష్, క్రాంతి, దబ్బెట సతీష్, రామచంద్రరావు, రామచందర్ రెడ్డి, తుమ్మ సంపత్, కుమారస్వామి, మల్లేష్, ఎండి రఫీ, శ్రీకాంత్, గోపాల్, బక్కయ్య, రామస్వామి, రాయనర్సు, సంతోష్ కుమార్, స్వామి, నజీర్ తదితరులు పాల్గొన్నారు.